Welcome to S S V T V five news channel.
वो आप उनसे बात कर सकते हैं। हम लोग माध्यम हैं और ऐसा नहीं है कि हम लोग हैं तो ही उनसे बात हो सकती है। हमारे नेता ऐसा है कि कोई भी कभी भी डायरेक्ट उनके पास जा सकता है, मिल सकता है और अपना प्रॉब्लम का सॉल्यूशन कर सकता है।
ఎంపీ ఈటల రాజేందర్ గారి ఇచ్చిన పిలుపుతో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ కంటోన్మెంట్లో బీజేపీని బలోపేతం చేస్తూ ముందుకు సాగగలిగారు. స్వచ్ఛతే లక్ష్యంగా, పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు చేపట్టిన ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమాన్ని కంటోన్మెంట్లో విజయవంతంగా.
Narmada Mallikarjun cantonment director అయిన తర్వాత ఈ తొమ్మిది నెలల పది నెలల కాలంలోనే పదిహేను కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు, పార్కుల ఫేస్ లిఫ్టింగు, తర్వాత చిన్న చిన్న కమ్యూనిటీ హాల్ రిపేర్లు ఇవన్నీ చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఏ కంటోన్మెంట్ ల్యాండ్ అయితే తెలంగాణ సర్కార్ అక్వైర్ చేసిన బుక్స్ కోసం మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఢిల్లీ గవర్నమెంట్కి పోయే డబ్బులు, కేంద్ర ప్రభుత్వానికి పోయే డబ్బులు తెలంగాణలో ఈ కంటోన్మెంట్ చాలా చారిత్రాత్మకమైనటువంటి కంటోన్మెంటు. ఇక్కడ ప్రజలు చాలా ఇష్టపడి నివసించేటువంటి ప్రాంతం.
అన్న బ్యాలెన్స్ చేసుకో.
ఇక్కడే ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలు మీరు అలొకేట్ చేయమని చెప్తే ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలు కంటోన్మెంట్లో జమ చేసి ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఇప్పటికి కూడా ఓపెన్ నాలాలతో చాలా గలీజ్ దుర్గంధ పుట్టినటువంటి ఈ ఏరియాలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం, అదేవిధంగా ఇంటర్నల్ రోడ్ల కోసం ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో ఈ కంటోన్మెంట్లో కూడా తక్షణమే ఎన్నికలు పెట్టాలని కూడా డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే మేము కేంద్ర ప్రభుత్వానికి ఈ నామినేటెడ్గా నియామకం జరగడం వల్ల పూర్తి స్థాయిలో పాలక మండలి లేకపోవడం కొంత ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి ఒక్క నర్మద లాంటి వ్యక్తి మొత్తం వార్డులలో పనిచేసే వ్యక్తి ఉండదు. కాబట్టి రాబోయే కాలంలో త్వరలోనే కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు పెట్టాలని కూడా మేము.